Srikakulam జిల్లా గారా మండలంలో గల Transworld Garnet India Private Limited TGI ఇసుక కంపెనీలోని నిల్వలను అధికారుల బృందం పరిశీలించింది.
శ్రీకాకుళం జిల్లా గార మండలంలో గల Transworld Garnet India Private Limited TGI ఇసుక కంపెనీలోని నిల్వలను అధికారుల బృందం పరిశీలించింది. కంపెనీలోని విలువైన మినరల్స్ దొంగతనం జరిగినట్లు జిల్లా ఉన్నతాధికారులకు కంపెనీ చైర్మన్ వైకుంఠరాజు గతంలో ఫిర్యాదు చేశారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో కోట్ల రూపాయలు విలువ చేసే ఎలమనైట్, గార్నెట్, సిలిమనైట్ వంటి మినరల్స్ చోరీకి గురైనట్లు తెలుస్తోంది. Mines DD Mohan Rao, DSP Vivekananda, revenue అధికారుల బృందం కంపెనీలో తనిఖీలు నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయంతో మినరల్ కంపెనీలు నిలుపుదల చేసిన తరువాత మినరల్స్ బాధ్యతను మైన్స్ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. పరిశ్రమ ఆవరణ అంతా పనికిరాని మొక్కలతో నిండి ఉందని, పరిసరాలు శుభ్రం చేయిస్తే రోవర్, ఇతర సాంకేతిక ఉపకరణాల ద్వారా పరిశీలించి ప్రభుత్వానికి నివేదిస్తామని మైన్స్ డీడీ మోహన్ రావు తెలిపారు.
గత నెలలో మరి కలెక్టర్ గారికి వచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కలెక్టర్ గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Transworld Garnet Private India Limited వారు వారి ప్రెమిసెస్లో ఉన్నటువంటి వాల్యుబుల్ మినరల్స్ని థెఫ్ట్ చేశారని, దాన్ని దర్యాప్తు చేయమని, దాన్ని ఇన్స్పెక్షన్ చేయమని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ దినము మరి రెవెన్యూ వారు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మా డిపార్ట్మెంటు, తర్వాత మరి ఏపీఎండిసి వారు అందరు కలిసి వచ్చి ఈ ప్రెమిసెస్ను, తర్వాత బయట స్టాక్ చేసినటువంటి ఇసుక స్టాకులను వీటన్నిటిని కూడా మరి తనిఖీ చేయడం జరిగింది. ఎందుకంటే 22వ సంవత్సరంలోనే ఏదైతే గవర్నమెంటు 2018లో సెంట్రల్ గవర్నమెంటు మరి కాన్ఫిస్కేషన్ చేయమన్నప్పుడు కాన్ఫిస్కేషన్ చేసి ఏపీఎండిసికి స్టాక్స్ అన్నీ కూడా అప్పగించడం జరిగింది. సో అవన్నీ కూడా థెఫ్ట్ జరిగినాయని 24వ సంవత్సరంలో మైన్స్ డిపార్ట్మెంట్ వారు కూడా ఇన్స్పెక్షన్ చేశారు, తనిఖీలు నివేదికలు కూడా సమర్పించారు. బట్ వాటి వల్ల ఇది కాదు, అది కోర్టులో నడవడం వల్ల, కోర్టులో మళ్ళీ రీఓపెన్ కావడం వల్ల, ఈ కేసు రీఓపెన్ కావడం వల్ల మళ్ళీ ఇన్స్పెక్షన్ కోసం మరి అదేవిధంగా ఫిర్యాదులు పెట్టిన దృష్ట్యా మేము వచ్చాం. ఇక్కడ లోపలికి వెళ్ళినప్పుడు జంగిల్ ఎక్కువగా ఉండటం వల్ల, పాములు బెడద ఎక్కువగా ఉండటం వల్ల, విషసర్పాలు ఉండటం వల్ల, అదే తదుపరిగా మరి బయట కూడా అన్ని చెట్లు మొలిచి ఉన్నాయి స్టాక్స్ మీద, మరి ఆనవాళ్ళు ఏం కనపట్లేదు. కాబట్టి దీన్ని కూలంకషంగా చేయాలంటే డీజీపీఎస్ సర్వే, మరి రోవర్ సర్వే ఇవన్నీ చేయించాలి. దానికి మా దగ్గర ఉన్నటువంటి సర్వేరు, తర్వాత డీజీపీఎస్ కన్సల్టెన్సీ వారు తీసుకొచ్చి మేము దాన్ని చేసి దాంట్లో ఏమైనటువంటి మరి థెఫ్ట్ జరిగిందా లేదా, ఏదైనా మెటీరియల్ వెళ్ళిపోయిందా చూసి దాని పరంగా మరి ఏపీఎండిసి వారిని కంప్లైంట్ ఇచ్చి మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ శాఖ వారు దాన్ని తనిఖీ చేసి దాని మీద ఎవరెవరైతే దీంట్లో పాల్గొన్నారో వారి మీద చర్యలు తీసుకోవడానికి మేము ప్రయత్నిస్తాం.
ఇందులో ఎటువంటి అవకతవకలు జరిగినా కూడా గవర్నమెంట్ నుంచి తగిన చర్యలు తీసుకుంటాం. అందులో ముఖ్యంగా ఏంటంటే ఇది ఎండిఎల్ ఇచ్చాము, మినరల్ డీలర్ లైసెన్స్ ఇచ్చాము, అతనే బాధ్యుడు. మరి ఎవరైతే చేశారో దాని మీద మరి పూర్తి తనిఖీ చేసి ఏదైనా జరిగితే మాత్రం ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. గవర్నమెంట్కి ఎటువంటి నష్టం లేకుండా చూస్తాం. 23, 24లో మనకు జరిగిండేది ఓన్లీ 5 ట్రాక్టర్లు పోయాయని రిపోర్ట్లు ఇచ్చారండి. 5 ట్రాక్టర్లు అంటే అది పెద్ద ఇదేం కాదు, అందులో మినరల్స్ కూడా లేవు. ఏవైతే నాన్ టైలింగ్స్ పెట్టారో, అక్కడ మ్యాగ్నెటిక్ లేని టైలింగ్స్ పెట్టారో వాటిలో ఓన్లీ ఇసుక మాత్రమే ఉంటుంది. దాంట్లో అన్నీ తీసేసి లోపల పోసుకుంటారు, ఎందుకంటే వాల్యుబుల్ మినరల్స్ అన్నీ కూడా లోపల ఉన్నాయి. సో అవి ఒక బ్యాగ్లో పెట్టుకొని అది చాలా వాల్యుబుల్ కాబట్టి చేశారు. బట్ అన్నీ కూడా బ్యాగ్స్ అన్నీ కూడా స్పాయిల్ అయిపోయినాయి, అంతా చల్లా చెదరగా పడిపోయినాయి. Material is laid on inside the area only, బయట ఉండేదంతా కూడా వేస్ట్ మెటీరియల్గా పోసారు. దాంట్లో ఏమైనా ఉందో లేదని మేము తనిఖీ చేసి చేస్తాం, అనాలిసిస్ చేస్తాం. దాంట్లో ఎటువంటి ఏదైనా లోపం జరిగితే దాన్ని ఖచ్చితంగా మేము యాక్షన్. వెహికల్స్ తీసుకుపోవడానికి ఇక్కడ సెక్యూరిటీ ఉంది, ఇక్కడ వాళ్ళ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళు కంప్లైంట్ చేయాలి. వాళ్ళు ఎటువంటి కంప్లైంట్ చేయలేని దాని ఉద్దేశం ఏంటి ఫస్ట్. అందుకే వారిని మేము అడిగాం, వారిని మేము చేసాం, పరిశీలన చేసాం. మేము వాళ్ళని అడగా వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ ఎటువంటి థెఫ్ట్ జరగలేదు, బయట నుంచి వచ్చేసి ఎవరో బయట నుంచి తీసుకెళ్లారు, అంటే బయట ఉన్నటువంటి మెటీరియల్ తీసుకెళ్లారని చెప్తున్నారు. బయట ఉన్న మెటీరియల్ ఏంటంటే ఇది ఆల్రెడీ అది నాన్ మ్యాగ్నెటిక్ మెటీరియల్, మోరోవర్ అదేంటంటే ఇందులో నుంచి తీసేసినటువంటిది బయట పోసారు. అది లోకల్ పర్సన్ మరి ఇండ్లకు ఉపయోగించుకోవచ్చు, కన్స్ట్రక్షన్కు ఉపయోగించుకోవచ్చు, బయట వాళ్ళు ఎక్కడైనా తీసుకెళ్ళచ్చు. కాబట్టి దాని మీద మేము ఇన్వెస్టిగేషన్ చేసి ఏమైనా ఉందేమో చూసి దాని పరంగా మేము చర్య తీసుకుంటాం. Thank you, నమస్కారం.